వైఎస్ఆర్ కాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీరాజ్ విభాగం ఆధ్వర్యంలో రేపు అనగా పదిహేడు రెండు రెండు వేల ఐదున గ్రీవెన్స్ డే రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా కలెక్టర్లకు గ్రీవెన్స్ డే రోజు ఏదైతే ఎన్ఆర్ఈజిఎస్ యాక్ట్ అమలు కోసం ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంఓయూలు కుదుర్చుకుంటూ కాంట్రాక్టుకు కాంట్రాక్టర్లకు ఎన్ఆర్ఈజిఎస్ వర్కుల్ని అప్పనంగా అప్పడి అప్పగించడంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఆక్షేపించి హైకోర్టులో కేసు దాఖలు చేయడం జరిగింది. హైకోర్టులో మాకు రిట్ పిటిషన్ మేము వేసినటువంటి రిట్ పిటిషన్లో మాకు మంచి ఆర్డర్ను కూడా అందించడం జరిగింది. హైకోర్టు వారు మంచి తీర్పుని ఇవ్వడం జరిగింది. ఎన్ఆర్ఈజిఎస్ యాక్ట్ను యాజ్ టీజ్గా అమలు జరపల్లా ఈ యొక్క కాంట్రాక్ట్ బేసిక్ అనేది ఏదైతే ఉందో కాంట్రాక్ట్ పద్ధతిలో పనులు అప్పగించడాన్ని తీవ్రంగా ఆక్షేపిస్తున్నాం అని చెప్పేసి హైకోర్టు తీవ్రంగా ఆక్షేపిస్తూ ఆ యొక్క బ్యూటిఫుల్ ఆర్డర్ని ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఆర్డర్ కాపీని రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో కలెక్టర్ గౌరవ కలెక్టర్లకు ఇచ్చి ఈ యొక్క హైకోర్టు ఆర్డర్ను అమలు పరచండి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీరాజ్ విభాగం పిలిపించినటువంటి ఈ యొక్క పిలుపును అందుకుని ఎంపీపీలు, సర్పంచులు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయండి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీరాజ్ విభాగం తరఫున మీ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే తొమ్మిది నెలల కాలంలో ఈ యొక్క కేంద్రం నుంచి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధుల్ని కావచ్చు, ఎన్ఆర్ఈజిఎస్ నిధుల్ని కావచ్చు, ఒక్క రూపాయి కూడా అదనంగా తీసుకురాలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఈ యొక్క ప్రభుత్వం ఉంది. అటువంటి ఈ ప్రభుత్వం ఎన్ఆర్ఈజిఎస్ నిధులు వచ్చిన తర్వాత ఈ యొక్క ఎన్ఆర్ఈజిఎస్ నిధులతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామాలలో మౌలికమైనటువంటి సదుపాయాలు కల్పించాల్సినటువంటి ఈ ప్రభుత్వం అటువంటి దానన్నింటినీ కూడా పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ కూటమి నాయకుల కడుపు నింపేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క ఎమ్మెల్యేలు సిఫార్సు మేరకు ఎంపీడీఓలు ఈ యొక్క ప్రైవేటు వ్యక్తులతో మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అని చెప్పేసి ఒక కాంట్రాక్టర్ను తీసుకొచ్చి వాళ్ళ పేరు మీద ఉత్తర్వుల్ని జారీ చేసి ఈ యొక్క నిధులన్నింటినీ కూడా దోచిపెట్టేటువంటి ప్రయత్నం, ఆ యొక్క నిధులను దోచుకున్నటువంటి నిధులను తెలుగుదేశం పార్టీ నాయకులు తమ కడుపులు నింపుకుండేకి పంచుకుండేకి ఈరోజు చూపిస్తున్నటువంటి శ్రద్ధను ఈరోజు గ్రామాల అభివృద్ధిలో చూపించడంలో తీవ్రంగా విఫలమైనారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీరాజ్ విభాగం మొదటి నుంచి కూడా ఆరోపిస్తాంది. అటువంటి ఆరోపణలను ఈరోజు బలం చేకూర్చేటువంటి పద్ధతిలో హైకోర్టు కూడా ఇది సమర్థనీయమని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటి సమాధానాన్ని ఈరోజు హైకోర్టు ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒక్కటే అడుగుతున్నాం, కనీసం మీకు హైకోర్టు మీకు రాష్ట్ర ప్రభుత్వానికి అడ్మినిస్ట్రేషన్ పైన నమ్మకం లేకపోతే కనీసం చట్టాన్నైనా గౌరవించండి. ఆ చట్టం ద్వారా ఈరోజు హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా రేపు మేము పెద్ద ఎత్తున కోరడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మేము ఒక్కటే అడుగుతున్నాం పవన్ కళ్యాణ్ కూడా, పవన్ కళ్యాణ్ గారు గతంలో హోమ్ మినిస్టరు ఏదో సరిగ్గా చేయలేదు, నేను హోమ్ మినిస్టర్ అంటే నా తడాకా చూపించిందని చెప్పేసి నువ్వు చెప్పడం జరిగింది. కల్లిబొల్లి మాటలు, ఎచ్చల మాటలు మాట్లాడావు. మరి ఈరోజు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నటువంటి నీవు ఈ రాష్ట్రంలో చేసినటువంటి ఏముందని చెప్పేసి సందర్భంగా నేను ప్రశ్నిస్తానా. సాక్షాత్ ఈ రాష్ట్రంలో, రాష్ట్ర ప్రభుత్వంలో నేను నంబర్ టూ అని చెప్పుకునేటువంటి పవన్ కళ్యాణ్, నువ్వు నంబర్ టూ కాదు, నువ్వు నంబర్ టెన్లో ఉన్నావని చెప్పి మీ ముఖ్యమంత్రి, నీ సహచర మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు నాయుడు నువ్వు మా పవన్ కళ్యాణ్ రెండో స్థానంలో. జనసేన నాయకులారా, ఈరోజు మీ పవన్ కళ్యాణ్కి పదో ర్యాంక్ ఇస్తే ఎందుకు కిమ్మనకుండా కూర్చున్నారు? ఈరోజు మీ గొంతులు మూగబోయినాయా? అంటే మీ పరిపాలనలో ఈ రాష్ట్ర ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ అనర్హుడుగా ఈరోజు మీరు చూస్తా ఉన్నారా? ఈరోజు పంచాయతీరాజ్ విభాగాన్ని ఈరోజు అగ్రస్థానంలో ఉండాల్సినటువంటి ఈ శాఖను అధమ స్థానంలో తొక్కివేయడంలో ఈరోజు పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషిస్తున్నాడంటే ఈరోజు జనసేన నాయకులు సమర్థిస్తున్నారా? ఈరోజు పవన్ కళ్యాణ్ దీని మీద నువ్వు ఖచ్చితంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీరాజ్ విభాగం తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం జనసేన నాయకులకు, పవన్ కళ్యాణ్కి, అదేవిధంగా నాదెండ్లకు కూడా. ఇంకొకటి మరొక అంశం మేము గతంలో చెప్పాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీరాజ్ విభాగము ప్రతి గ్రామంలో కూడా పెద్ద ఎత్తున మౌలికమైనటువంటి సదుపాయాలు. ఈరోజు మా ఎక్కడైనా ఏ గ్రామానికైనా వెళ్ళొచ్చు కాక ఈరోజు సచివాలయం స్వాగతం పలుకుతుంది, ఆర్బీకే సెంటర్లు స్వాగతం పలుకుతాయి, మిల్క్ సెంటర్లు కనపడతాయి, హెల్త్ సెంటర్లు కనపడతాయి. ఇట్లా బ్రహ్మాండంగా ప్రతి గ్రామంలో కూడా రెండు కోట్ల రూపాయల పైచీలతో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చేశాం. సంపద సృష్టించడం అంటే అది. ఈరోజు సంపదను సృష్టించడమే కాకుండా అది ప్రజలకు ఉపయోగపడేటట్టుగా, ఈరోజు అందరికీ కూడా ఉపయోగపడేటట్టుగా దానిని తీర్చిదిద్దినటువంటి ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి, గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది. మరి ఈ తొమ్మిది నెలల కాలంలో మీరు ఎన్ఆర్ఈజీఎస్ నుంచి వచ్చినటువంటి నిధులను ఎక్కడైనా కూడా ఎక్కడైనా నిర్మాణాత్మకమైనటువంటి ఇదో ఎక్కడైనా ఇదిగో మేము ఈ ఆఫీస్ రూమ్ కట్టినాం, లేకపోతే ఈ ఈ పశువులాసుపత్రి కట్టినాం, లేకపోతే ఈ హెల్త్ సెంటర్ కట్టినాం, ఒక్క కార్యాలయమైనా ఎక్కడైనా కట్టింది కానీ ప్రారంభించింది కానీ భూమి పూజ చేసింది కానీ ఏమైనా ఉందా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మనం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నేను మా ఎంపీపీలు మా సర్పంచులు చెప్తా ఉన్నారు, ఎక్కడ చూసినా ఈరోజు గ్రామ సభలో ఎక్కడైనా ఉపాధి హామీ నిధులను అమలులోకి తీసుకురావాలా అంటే గ్రామ సభలో ఏర్పాటు చేయాలి. ఆ గ్రామ సభల్లో పనులను ఐడెంటిఫై చేయాలి. ఆ పనులను ప్రాధాన్యత క్రమంలో ఈరోజు సర్పంచులు పాలకవర్గం తీర్మానాలు రాసి ఆ ప్రియారిటీ వైజ్ను ఆమోదం తెలియజేసి ప్రాధాన్యత క్రమాన్ని ఫస్ట్ ఇదే ఇలా, ఫస్ట్ రెండు ఇదే ఇలా, మూడు ఇదే ఇలా అని దానిని మండల పరిషత్తుకు పంపితే మండల పరిషత్ ఆ తీర్మానాన్ని అప్రూవల్ చేసి జిల్లా పరిషత్తుకు పోతే అప్పుడు అవి మెటీరియలైజ్ అయ్యేటువంటి సందర్భం. కానీ ఇక్కడ ఎక్కడ కూడా ఈరోజు గ్రామ వ్యవస్థతో కానీ మండల పరిషత్ వ్యవస్థతో కానీ ఏ రకమైనటువంటి సంబంధం లేకోకుండా ఎమ్మెల్యే గారు చెప్పారు, reference reference of the M L A అని చెప్పి so and so constitution so and so M L A అని చెప్పేసి ఎంపీడీఓ గారు, పంచాయత్ సెక్రటరీ గారు ఈ స్టోన్ నుంచి ఈ స్టోన్ ఈ ఐదు కిలోమీటర్లు ఈ మూడు కిలోమీటర్లు ఇన్ని లక్షల వర్కును వాళ్ళకి అప్పనంగా వెండార్ పేరుతో ఈరోజు కాంట్రాక్టర్ పద్ధతితో ఎంఓయూలు చేసి ఈరోజు అగ్రిమెంట్లు రాస్తా ఉంటారు. ఎవరబ్బ గంట అని చెప్పి ఈరోజు ఎంపీడీఓలు పంచాయత్ సెక్రటరీలు మీకు నచ్చినట్లు మీరు ఈరోజు ఈరోజు ప్రొసీడింగ్స్ని రాస్తున్నారని చెప్పి కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీరాజ్ విభాగం తీవ్రంగా ప్రశ్నిస్తూ ఉంది.
అదే కాకుండా ఇవన్నింటినీ కూడా తొంగలోకి తొక్కి ఈరోజు గ్రామాల్లో ఎప్పుడైనా గ్రామంలో అభివృద్ధి జరగాలంటే, సమాంతరమైనటువంటి అభివృద్ధి జరగాలంటే అన్ని వర్గాల ప్రజలను, అన్ని ఆ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా కలగలుపుకొని గ్రామ సభలు పెట్టడం ద్వారా ఎక్కడ మెజారిటీ ప్రజలు ఉన్నారు, ఎక్కడ నిజమైనటువంటి మౌలిక సదుపాయాల కల్పన జరగాల అని చెప్పి ప్రజలలో చర్చించిన తర్వాత పనులు చేస్తే ఆ యొక్క గ్రామం పరిపూర్ణమైనటువంటి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఈ రకమైనటువంటి అన్ని చర్యలన్నింటినీ కూడా చట్టాన్ని రెండు వేల ఐదు ఎన్ఆర్ఈజిఎస్ చట్టాన్ని తుంగలోకి తొక్కి ఈరోజు నాలుగు గోడల మధ్య తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళు వేసుకునేటువంటి లేఅవుట్లు, వాళ్ళు వాళ్ళు ఉన్నటువంటి నివాసాలకు ఈరోజు డ్రైన్లు, కాలువలు వేసుకుని ఈ నిధులన్నింటినీ కూడా ఆ యొక్క కూట ఆ యొక్క వర్గ నేతలను ఈరోజు బలోపేతం చేసుకునేకి ఈ యొక్క నిధులన్నింటినీ కూడా దుర్వినియోగం చేస్తూ ఉంటే ఎక్కడైనా ప్రశ్నిస్తే ఎంపీపీల మీద, సర్పంచుల మీద భౌతికమైనటువంటి దాడులకు పాల్పడతారా? ఈ ఇదేనా తెలుగుదేశం పార్టీ, ఇదేనా కూటమి? ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి చేస్తామని చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు ఈరోజు ఈ రాష్ట్రంలో అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా పూర్తిగా చేతులు ఎత్తేసి ఈరోజు పోలీసులను అడ్డం పెట్టుకుని దమన కాండకు పాల్పడుతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటువంటి వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో తగిన గుణపాఠం చెప్పబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరి ద్వారా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఈ అదేవిధంగా నేను పవన్ కళ్యాణ్ గారిని నేను గతంలో కూడా మేము ప్రశ్నించాం, ఇప్పుడు కూడా అయ్యా పవన్ కళ్యాణ్ నువ్వు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండి ఈరోజు నిజంగానే గ్రామాల్లో నిజంగానే మీరు డెవలప్మెంట్ కింద చేసింటే ఈ రాష్ట్రంలో నీకు నచ్చినటువంటి గ్రామం, నీకు నచ్చినటువంటి నియోజకవర్గాన్ని ఎన్నుకో, మేము కూడా వస్తాం, ప్రజలు వస్తారు, మేధావులు వస్తారు. నీ నిజమైనటువంటి అభివృద్ధి ఎన్ఆర్ఈజిఎస్ పనులలో చేసినటువంటి అభివృద్ధి ఎక్కడైనా నిజంగా చేసినావా? మేము బహిరంగ సవాల్ విసురుతా ఉన్నాం. ఎస్, మీరు వచ్చి చూపించగలుగుతారా నిర్మాణాత్మకంగా? ఇదిగో మేము ఈ గ్రామంలో ఈ పనులు చేశాం, ఇది ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి చూపించేటువంటి దమ్ము ధైర్యం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అని చెప్పి కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ యొక్క ప్రభుత్వంలో చెప్పేటువంటి ఈ యొక్క ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధుల మాటలు విని దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి కలెక్టర్లు కావచ్చు, జెడ్పీ సీఈఓలు కావచ్చు, డ్వామా పీడీలు కావచ్చు, ఎంపీడీఓలు కావచ్చు, పంచాయతీ సెక్రటరీ కావచ్చు, దయచేసి చట్టాన్ని తుంగలోకి తొక్కేటువంటి ప్రయత్నం చేయొద్దండి. చట్టాన్ని మీరు గొంతు కోసేటువంటి ప్రయత్నం చేస్తే రేపు పొద్దున అవే మీకు ఉరితాలు కాబోతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను అధికారులందరికీ కూడా హెచ్చరిక చేయబోతున్నాం. అంతేకాకుండా ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును రేపు అన్ని జిల్లా కలెక్టర్లకు కూడా మేము రిప్రజెంటేషన్ రూపంలో మా పార్టీ రిప్రజెంటేషను, అదేవిధంగా హైకోర్టు ఆర్డర్ కాపీని రేపు అన్ని జిల్లా కలెక్టర్లకు ఇవ్వబోతున్నాం. భవిష్యత్తులో ఈ ఆర్డర్ తీసుకున్న తర్వాత మాకు అక్నాలజ్మెంట్ తీసుకుంటాం. భవిష్యత్తులో దీన్ని తుంగలోకి తొక్కి ఎక్కడైనా ఎంఓయూలు కాంట్రాక్ట్ పద్ధతిలో మళ్ళీ పనులు అప్పగించినట్లయితే మేము కంటెంప్ట్ కేసులు వేసి ఈరోజు అధికారులందరినీ కూడా ఈరోజు మేము జైల్లోకి లాగేటువంటి ప్రయత్నం చేస్తాము చట్టపరమైనటువంటి కోర్టు ద్వారా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వీళ్ళు చేసినటువంటి అన్యాయాల కారణంగా, వీళ్ళు చేసినటువంటి అక్రమాల కారణంగా ఈరోజు ఎన్ఆర్ఈజీఎస్ చెప్పేటువంటి చట్టం ఏం చెప్తుందంటే ప్రతి గ్రామంలో కూడా రైతు కూలీలకు ఫిఫ్టీ పర్సెంట్ కూలీలకు ఉపాధి హామీ చూపించాలా, ఈ పనుల ద్వారా గ్రామాల్లో రైతాంగ వ్యవస్థను కాపాడాలా, వెన్నెముకగా ఈ చట్టాన్ని ఈ చట్టం ద్వారా వచ్చినటువంటి ఉపాధి హామీ కూలీలకు పని కల్పించి వాళ్ళ కడుపులు నింపాలా అనేటువంటి ఏదైతే తాపత్రయంతో చేసినటువంటి ఈ చట్టం ఈరోజు ఈ చట్టానికి తూట్లు పొడిచి ఈ రాష్ట్రంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి పద్ధతిలో రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల పని దినాలను ఈరోజు ఉపాధి హామీ కూలీలు కోల్పోయినారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఉపాధి హామీ కోల్పోయినటువంటి కూలీల పని దినాల నిష్పత్తి ప్రకారం ఏడు వందల కోట్ల రూపాయలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధి హామీ కూలీల యొక్క కడుపును ఏడు వందల కోట్ల రూపాయలు వాళ్ళకి దక్కాల్సినటువంటి నిధులను ఈరోజు తెలుగుదేశం పార్టీ పచ్చనేతలు దోచుకున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వీటన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు కలెక్టర్ కార్యాలయాల్లో ఎంపీపీలు, మా ప్రజాప్రతినిధులు అంటే ప్రజాప్రతినిధులు అంటే సర్పంచులు, ఎంపీపీలతో జెడ్పీటీసీలతో కలిసి ఒక బృందంగా ఏర్పడి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ల కార్యాలయాల్లో కూడా ఇవ్వబోతున్నాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సందర్భంగా ఎంపీపీలందరికీ కూడా నేను చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా.